గంజాయి ముఠా అరెస్ట్. పసుపులేటి రాజేష్, అత్యల జేమ్స్, పసుపులేటి వెంకట హరీష్ ముగ్గురు వ్యక్తులు గంజాయి సరఫరా చేస్తూ పక్కా సమాచారం ప్రకారం నిఘా వేసి పోలీసులు వాళ్ళను పట్టుకోవడం జరిగింది. వారి నుంచి మూడు కేజీల గంజాయి, సుమారు అరవై వేల రూపాయలు కలిగిన గంజాయిని మరియు నాలుగు మూడు నాలుగు ఎనిమిది నెంబర్ గల మోటార్ సైకిల్ని స్వాధీనం చేసుకున్నారు. ఒరిస్సా రాష్ట్రం నుంచి గంజాయి తెప్పించి దాన్ని ఎక్కువ రేటుకి నగరంలో అమ్ముకుంటూ ఉండగా సంతపేట సీఐ దశరథ రామారావు, ఎస్ఐ బాలకృష్ణ నిందితులను అదుపులోకి తీసుకుని గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఈ టాస్క్ లో పాల్గొన్న సీఐ, ఎస్ఐలతో పాటు హెడ్ కానిస్టేబుల్ లావణ్యకుమార్, రాజా, అల్లాబక్షు, సురేంద్ర కుమార్, గోపి, కేవి సుదర్శన్ గౌడ్లను జిల్లా ఎస్పీ అభినందించారు.
మీడియా మిత్రులకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మా జిల్లా ఎస్పీ శ్రీ కృష్ణకాంత్ ఐపీఎస్ గారి యొక్క ఆదేశాల మేరకు అడిషనల్ ఎస్పీ మేడం సౌజన్య గారు మరియు టౌన్ డిఎస్పీ సింధుప్రియ మేడం గారు యొక్క ఉత్తర్వుల ప్రకారం మేము సంతపేట పిఎస్ లిమిట్స్లో ఒక స్పెషల్ టీం ఏర్పడి ఈ యొక్క గాంజా మీద ఫోకస్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా నిన్న railway station west side parking ఆ ప్లేస్లో వద్ద ఒక ముగ్గురు వ్యక్తులు గాంజా అమ్ముతున్నారు, వాళ్ళ పొజిషన్లో ఉందనే సమాచారం మేరకు తహసీల్దార్ మరియు మీడియేటర్ సమక్షంలో విఆర్ఓస్ మేము రైడ్ చేయడం జరిగింది. మా ఎస్ఐ బాలకృష్ణ, అదేవిధంగా సంతపేట సిఐ అయిన నేను దశరథ రామారావు, మా ఏఎస్ఐ శ్రీహరి అండ్ మా ఏఎస్ఐ సెంగయ్య, అదేవిధంగా స్టాఫ్ గోపి, అల్లాబక్షు, సురేంద్ర, లావణ్య హెడ్ కానిస్టేబుల్ వీళ్ళ యొక్క సమక్షంలో రైడ్ చేయడం జరిగింది. ఆ రైడ్లో వారి వద్ద నుండి మూడు కేజీల గంజా, డ్రై గంజా ఆకులు డ్రై ఉండి ప్యాక్ చేయబడి ఉన్నాయి. ఆ మూడు కేజీల గంజాని మేము సీజ్ చేయడం జరిగింది. ఆ ముగ్గురు కూడా ఒక వ్యక్తి nellore టౌన్ మూలాపేట చెందిన వ్యక్తి, రెండో వ్యక్తి చెన్నైకి సంబంధించిన జేమ్స్, మూడో వ్యక్తి గుప్తా పార్క్ దగ్గర వెంకట హరీష్. వీరు ముగ్గురు కూడా ఫ్రెండ్స్. వీరు ఏ వన్ రాజేష్ వీళ్ళిద్దరిని ఆంధ్ర ఒరిస్సా బార్డర్ అయిన బీజావా గ్రామం ఆ ఏరియాలో ఒక అన్నౌన్ పర్సన్ వద్ద ఈ మూడు కేజీల గంజాన్ని కొనుక్కొని nellore రావటం జరిగింది. నిన్న పోలీసుల యొక్క నిఘా ఏమి ఉండదు అని రైల్వే స్టేషన్ వద్ద వచ్చే పోయే వాళ్ళకి అమ్మడానికి ట్రై చేస్తే ఇన్ఫర్మేషన్ తోటి వాళ్ళని క్యాచ్ చేయడం జరిగింది. వాళ్ళని పట్టుకున్నప్పుడు వారి వద్ద మూడు కేజీల గంజా, ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క కేజీ గంజా ఉంది. మరియు వారి వద్ద ఉన్న ఆ వాహనాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ విధంగా వారి వద్ద ఈ గంజా ఉండటం, సెల్లింగ్ చేయటం కూడా నేరం. N D P S act eight C read with twenty B clause one ప్రకారం నేరం కనుక ఆ నేరానికి సంబంధించి వారికి తెలియజేసి వాళ్ళని అదుపులోకి తీసుకొని వాటి దగ్గర ఉన్న ఆ ప్రాపర్టీని కూడా సీజ్ చేయడం జరిగింది. ఈరోజు పత్రికా సమక్షంలో అందరికీ తెలియజేసి ఆనరబుల్ కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతూ ఉంది ఫర్ జ్యుడిషియల్ రిమాండ్ నిమిత్తం. ఈ సందర్భంగా యువతకి హెచ్చరిస్తున్నాను. అదేవిధంగా సంతపేట లిమిట్స్లో గాంజా సెల్లింగ్ చేసేవాళ్ళు కానీ, పర్చేజ్ చేసేవాళ్ళు కానీ, అదేవిధంగా కన్జంప్షన్ చేసేవాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మేము నాలుగైదు టీములు ఏర్పాటు చేసాం. ఈ యొక్క కన్జంప్షన్ చేసే వాళ్ళని కానీ అమ్మే వాళ్ళని కానీ ఇమ్మీడియట్గా క్యాచ్ చేసి వారిని అమ్మే వాళ్ళు అయితే ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం వాళ్ళని ఇమ్మీడియట్గా రిమాండ్ పంపించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క కన్జంప్షన్ ఎవరైతే స్టూడెంట్స్ కానీ యువత కానీ చేస్తున్నారో వాళ్ళని కౌన్సిలింగ్ చేసి వాళ్ళ పేరెంట్స్ని కూడా పిలిపించి మళ్ళీ ఫర్దర్గా గాంజా కన్సమ్ కన్జంప్షన్ చేయకుండా చర్యలు తీసుకునేదానికి ప్రయత్నిస్తూ ఉన్నాం. పేరెంట్స్ కూడా మీరు కూడా జాగ్రత్త వహించి పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు, ఏ పని మీద వెళ్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది కూడా గమనించి ఇలాంటి డ్రగ్స్ జోలికి పోకుండా మీరు కూడా పోలీసులు సహకరించవలసిందిగా కోరుతున్నాం. Thank you very much.